Hello అండి, నేనైతే మామిడికాయ పచ్చడి పెట్టేశాను. దీనికోసం అయితే ముందుగా మామిడికాయలను ఇలా నీళ్ళల్లో వేసి పెట్టేసుకోవాలి. తర్వాత దీనికి కావలసిన పదార్థాలను చూద్దాం. ఇప్పుడు ముందుగా అయితే ఇలా ఆవాల పౌడర్ని మిక్సర్కి వేసి పెట్టేసుకోవాలి. ఆవాల పొడి మెత్తగా అవ్వడానికి మిక్సర్కి వేసే ముందు కాస్త ఉప్పు వేసి మిక్సర్కి వేసుకోవాలి. తర్వాత వేయించిన మెంతుల పొడి అయితే పెట్టేసుకోవాలి ఇలా. తర్వాత ఇప్పుడైతే ఆయిల్ను హీటుకు పెట్టేసుకోవాలి. ఇది అయితే పూర్తి లో ఫ్లేమ్ పైన మనం ఆయిల్ని వేడి చేసుకోవాలన్నమాట. ఆయిల్ మొత్తం ఇలా పూర్తిగా హీట్ అయిన తర్వాత కిందికి దించేసుకొని తర్వాత దీంట్లో అయితే కొద్దిగా మిరియాలు వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే ఇంగువ వేసుకోవాలి. ఇలా ఇంగువ వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. నేనైతే 1 లీటర్ ఆయిల్ ప్యాకెట్లో కాస్త కొంచెం తీసేసి మిగిలినది మొత్తం వేసేసుకున్నాను. తర్వాత దీంట్లో జీలకర్ర వేసుకోవాలి. 1 లీటర్ మొత్తం వేసినా సరిపోతుండే, కాకపోతే నేను ఆయిల్ కొంచెం తక్కువగానే వేసుకున్నాను. తర్వాత దీన్ని మొత్తాన్ని బాగా కలిపి ఇది మొత్తం పూర్తిగా చల్లారాలన్నమాట. తర్వాత వాటర్లో వేసిన కాయలను తీసి మొత్తాన్ని తడి లేకుండా తుడిచి పెట్టేసుకొని తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. కాయలు కట్ చేసుకునే ముందు పీచుతో సహా మొత్తాన్ని ఇలా కట్ చేసుకోవాలన్నమాట మనము. ఇలా మొత్తం కాయలు కట్ చేసుకున్న తర్వాత దీంట్లో ఉన్న ఇలా కసరును మొత్తం తీసేసి కాయలను ఒకటే నీట్గా ఇలా చేసి పెట్టుకోవాలి. ఈ కాయలను ఇలా కట్ చేసిన కాయలను ఒకసారి వాటర్లో వేసి కడిగేసి ఇలా ఒక క్లాత్ పైన వేసుకొని మొత్తాన్ని బాగా తుడుచుకోవాలి, ఎక్కడ తడి లేకుండా. తర్వాత ఇప్పుడైతే మనం మెజర్మెంట్స్ చూద్దాము. నేనైతే ఇప్పుడు సాల్ట్ చూపిస్తాను. ఈ సాల్ట్ అనేది నేనైతే కల్లుప్పు తీసుకొచ్చానండి. దాన్ని కాస్త కొంచెం ఎండకు పెట్టేసి మిక్సర్కి వేసేసుకున్నాను మెత్తగా పౌడరు. ఈ ఉప్పు అయితే నేను 2.5 గ్లాసులు తీసుకున్నాను అన్నమాట. నేను తీసుకున్న కాయలకు సరిపోయినంతగా చూపించాను నేను మెజర్మెంట్స్. నేనైతే ఒక 20 కాయలు తీసుకున్నాను. 20 కాయలకు సరిపోయినంతగా చూపిస్తున్నాను నేను పౌడర్స్ అంతా. ఇలా 2.5 గ్లాసు ఉప్పు అయితే తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఆవాల పౌడర్ చూపిస్తాను.
ఆవాల పౌడర్ కూడా ఒక 1.5 గ్లాస్ తీసుకోవాలి. మనము ఆవాల పౌడరు ఎక్కువగా వేసుకోకూడదు అన్నమాట. ఆవాల పౌడర్ ఎక్కువగా వేస్తే పచ్చడి అనేది తొందరగా బ్లాక్ అవుతుందంట. అందుకే ఉప్పు మిర్చి పౌడర్ కన్నా ఆవాల పొడి తక్కువగా ఉండాలి క్వాంటిటీ. నేనైతే 1.5 గ్లాస్ తీసుకున్నాను ఆవాల పొడి. ఈ ఆవాల పౌడర్ కూడా మనం మిక్సర్కి వేసినప్పుడు వేడిగా ఉంటుంది కదా, అందుకే ఇది కూడా పూర్తిగా చల్లారాలి. చల్లారిన తర్వాతనే పెట్టేసుకోవాలి మనం పచ్చడి అనేది. ఆవాల పొడి వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు వేయించిన మెంతుల పొడి వేసుకుంటున్నాను. నేను చూపిస్తున్నాను కదా గరిటె, ఆ గరిటెతో ఒక గరిటె తీసుకున్నాను. తర్వాత పైన కొంచెం వేసుకున్నాను ఇలా. తర్వాత ఇప్పుడైతే మిర్చి పౌడర్ తీసుకుంటున్నాను. ఈ మిర్చి కూడా నేను మిర్చి తీసుకొని వచ్చి వాటిని తొడిమెలు తీసి క్లీన్ చేసేసి నేనైతే పౌడర్ చేయించానన్నమాట మిర్చి పౌడరు. మనం ఇలా ఇంట్లోనే మిర్చి పౌడర్ వేసుకుంటే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది, మనకు కలర్ కూడా చాలా బాగా వస్తుంది. నేను తీసుకున్న మామిడికాయలు అయితే చాలా పుల్లగా ఉన్నాయి, అందుకే నేను మిర్చి పౌడర్ కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. 3.5 గ్లాసుల మిర్చి పౌడర్ అయితే తీసుకున్నాను నేను. 2.5 గ్లాసుల సాల్ట్, 1.5 గ్లాస్ ఆవాల పొడి, 3.5 గ్లాసుల మిర్చి పౌడర్ అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న 20 కాయలకు ఇలా మిర్చి పౌడర్ వేసుకోవాలి. మామిడికాయలు పుల్లగా ఉండడం వలన కొద్ది రోజులైన తర్వాత చట్నీ అనేది మరీ పుల్లగా అవుతుంది కదా, అందుకే మిర్చి పౌడర్ కాస్త ఎక్కువగా ఉండాలి. కారంగా ఉంటుంది కదా, అందుకే మనకు సరిపోతుందన్నమాట. ఆ కాయలకు ఆ పౌడర్కి సరిపోతుంది. తర్వాత దీన్ని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి, పౌడర్స్ అన్నీ కలిసేటట్టుగా. ఇలా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా పౌడర్స్ అన్నీ కలిపేసుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ చేసి పెట్టేసుకున్నాం కదా మనము, అది పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి కొద్దిగా. మొత్తం ఆయిల్ వేసుకోకూడదు.
ఇలా కొద్దిగా ఒక 20% వరకు వేసుకోవాలి ఆయిల్. ఇలా ఆయిల్ వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ ముందుగా ఎందుకు వేసుకోవాలి అంటే మనం వేసుకున్న పౌడర్స్కు ఆయిల్ వేసుకోవడం వల్ల పౌడర్స్ అనేది ఇలా ముద్దలాగా అవుతుందన్నమాట. ఇలా ముద్ద అవ్వడం వలన మనం వేసుకున్న కాయలకు ఈ పౌడర్ అనేది తొందరగా పట్టేస్తుంది. అందుకే ఇలా ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందాక క్లీన్ చేసి పెట్టేసుకున్నాం కదా ముక్కలన్నీ, మామిడికాయ ముక్కలు ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. కాయలు కూడా అన్నీ ఒకేసారి వేయకూడదు. అన్నీ ఒకేసారి వేసుకుంటే మనకు కలపడానికి చాలా కష్టమవుతుంది. అందుకే ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన ఆ పౌడర్స్ అనేది మనకు ముక్కలకు బాగా పట్టేస్తుంది. ఇది అంతా మా అమ్మ చెప్పిందండి, నేనే పెట్టేసుకున్నాను చట్నీ. తర్వాత ఇది అయితే అమ్మ కలుపుతోందనమాట, నాకు కలపడానికి రాలేదు. అందుకే ఇలా మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి మనము. కింది నుంచి ఆ ముక్కలు అనేది మనం వేసుకున్న పౌడర్స్లో మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా చూడండి, ముక్కలకంతా పట్టేసింది పౌడరు. తర్వాత ఇప్పుడు ఇంకా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. మనం ఆయిల్ అనేది అంతా మొత్తం ఒకేసారి వేయకూడదు అన్నమాట. ఇలా కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. మనకు అయితే చట్నీ ఇలా కలిపినప్పుడు ఆయిల్ ఆయిల్ అవ్వదు, అనిపించదు అనమాట మనకు. ఒక 2 డేస్ అయితే ఆయిల్ మొత్తం బాగా పైకి తేలుతుంది. ఇలా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇది అయితే చాలా బాగా ఉంటుందండి. ఇది టేస్ట్ ఎలా ఉంటుందనేది చెప్పాల్సిన అవసరం అయితే లేదు. మామిడికాయ ఆవకాయ ఇష్టం ఉండని వాళ్ళంటే ఎవరు ఉండరు. తర్వాత ఒక డబ్బా తీసుకొని దీంట్లో అయితే ముందుగా కింద ఆయిల్ వేసుకోవాలి కొంచెము. మనం ఇందాక మిగిలిన ఆయిలే అదే వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి. వేసుకొని చట్నీ మొత్తాన్ని ఇలా వేసేసుకోవాలి డబ్బాలోకి.
ఇలా డబ్బాలోకి మొత్తాన్ని వేసుకోవాలి. వేడి వేడి అన్నంలోకి ఆవకాయ వేసుకొని తింటే ఇంకా ఏం అవసరమే ఉండదు మనకు, కర్రీ కూడా అంత టేస్టీగా ఉంటుంది ఈ ఆవకాయ అయితే. దీంట్లో అయితే మేము ఒక్క చుక్క కూడా వాటర్ ఎక్కడా కలపలేదు. ఇలా డబ్బా మొత్తానికి వేసేసుకోవాలి. తర్వాత ఇందాక ఆయిల్ వేసుకున్నాం కదా, దాంట్లో ఇప్పుడు మిగిలిన ఆయిల్ మొత్తాన్ని దీనిపైన వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా నేను వేడి చేసిన ఆయిల్ని అయితే ఇలా 4 టైమ్స్ అయితే నేను వేసుకున్నానండి పచ్చడికి. అంతా ఒకేసారి వేసుకోకుండా మిగిలిన ఇంకా మొత్తం ఆయిల్ అయితే ఇలా పైన వేసేసుకున్నాను. ఇలా పైన వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది అయితే అప్పటికప్పుడు కాకుండా ఒక 2 డేస్ అయితే ఆయిల్ అయితే బాగా పైకి తేలిపోతుంది. ముక్కలకు మొత్తం బాగా పట్టేసింది చూడండి పౌడర్ మొత్తము. తర్వాత ఇప్పుడు ఈ చట్నీనైతే ఇలా చేతితో బాగా ఒత్తేసి పెట్టేసుకోవాలన్నమాట. ముక్కలంతా ఇలా లోపలికి ఒత్తేయాలన్నమాట డబ్బాలో. ఇలా మొత్తాన్ని చేతితో ఒత్తేసి పెట్టేసుకోవాలి. తర్వాత ఇది ఒక 2 డేస్ తర్వాత చూస్తే ఆయిల్ అంతా ఇలా బాగా పైకి తేలిపోయింది చూడండి. ఇలా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి పెట్టేసుకోవడం ఇది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.